నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 6వ డివిజన్లో చిరు వ్యాపారులకు ఆయన తోపుడు బండ్లను అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ, గతంలో తాను 6వ డివిజన్లో పర్యటించినప్పుడు ఆయా ప్రాంతాల్లో చిరు వ్యాపారులు పడుతున్న ఇబ్బందులను గమనించానని తెలిపారు. వారి జీవనోపాధి నిమిత్తం ముగ్గురు చిరు వ్యాపారులకు 3 తోపుడు బండ్లను అందజేస్తున్నట్లు చెప్పారు. దీంతో వారికి కాస్తంత ఆర్థికంగా ఉపయోగపడుతూ కుటుంబ జీవనం బాగుపడుతుందని ఆకాంక్షించారు. నిరుపేదల ఆదాయం పెరగాలని కోరారు. చంద్రబాబు నాయుడు ఆకాంక్ష మేరకు నిరుపేదల ఆదాయం పెంచేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు.
కింద యాక్చువల్గా నేల మీద ఒక చిన్న టవర్ లాంటిది పెట్టుకొని దాని మీద కొందరైతే కూరగాయలు, కొందరైతే ఫ్రూట్స్, కొందరైతే పూలు అలా అమ్ముకోవటం జరుగుతుంది. అవన్నీ చూడటం జరిగింది. వాళ్ళలో కొందరు యాక్చువల్గా అయితే రిక్వెస్ట్ చేశారు, సార్ మాకు ఏదన్నా తోపుడు బండి లాంటివి ఇస్తే మేము దాని ద్వారా ఇక్కడే అమ్ముకోవటం కాకుండా దాని ద్వారా మళ్ళీ మిగతా ప్లేసులు కూడా ఆ తోపుడు బండులు నెట్టుకుంటా పోతూ అమ్ముకోగలం. అంతేకాకుండా అపార్ట్మెంట్లు ఆ ఏరియాలో కూడా అమ్ముకోవటానికి మాకు వీలవుతుంది. ఇదైతే కేవలం కింద టవర్లో లేదంటే ఒక చిన్న చాపో లేదంటే ఏదో ఒకటి వేసి అక్కడే అమ్ముకోవాల్సి వస్తుందని రిక్వెస్ట్ చేశారు. దాని మీద యాక్చువల్గా ఈరోజు యాక్చువల్గా 6వ డివిజన్లో ఒక ముగ్గురికి యాక్చువల్గా తోపుడు బండ్లు ఇవ్వటం జరిగింది. వాళ్ళు దీని ద్వారా వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి పెరుగుతుందని ఇది చేయటం జరిగింది. ప్రతి ఒక్కరి యొక్క ఆదాయం పెరగాలి. ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తను ఇచ్చిన భవిష్యత్ గ్యారంటీలో P4 అనే ఒక ప్రోగ్రాం ఇచ్చాడు. P4లో ఏంటంటే ఇలా ఆర్థిక సహాయం చేస్తూ ప్రభుత్వం కూడా చేస్తూ ప్రజలు ఎవరైనా డొనేషన్స్ వాళ్ళు ఇచ్చేవాళ్ళ దగ్గర కూడా తీసి ఇవ్వటం వల్ల అన్ని రకాల వల్ల వాళ్ళ ఆదాయం రాబోయే 5 సంవత్సరాల్లో రెట్టింపు జరగాలి మినిమం. ఆ ఉద్దేశంతోనే వీళ్ళు కూడా వీళ్ళ ఆదాయం ఉన్నది రెట్టింపు కావాలని కోరుకుంటున్నానండి. ఖచ్చితంగా అవుతుంది. ఖచ్చితంగా ప్రభుత్వం వస్తే ఇది మా సొంత నిధుల నుంచి చేయటం జరిగింది. అయితే ప్రభుత్వం వస్తే ఇలాంటి వాళ్ళు నెల్లూరులో ఎంతోమంది ఈరోజు స్టోన్హౌస్పేటలో కావచ్చు, నవాబ్పేటలో కావచ్చు, మన ఆర్టీసీ బస్టాండ్ దగ్గర కావచ్చు, లేకుంటే 42వ డివిజన్లో కావచ్చు, కింద పెట్టుకుని యాక్చువల్గా అమ్ముకుంటున్నారు. అంటే వాళ్ళకి ఇలాంటి స్తోమత లేక చేసుకునే స్తోమత. కొందరైతే బాడుకు తెచ్చుకొని చేసుకుంటున్నారు. రోజు 50 రూపాయలు అంటే బాడుగా, అది కూడా కనుక్కున్నాను. 50 రూపాయలు బాడుగ చెల్లించి తెచ్చుకొని చేసుకుంటున్నారు. ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం వస్తుంది, వచ్చితే వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. Thank you.